పరిశుభ్రత, భద్రత, పర్యావరణ నిర్వహణ, ట్రాఫిక్ మేనేజ్ మెంట్, ఘన వ్యర్థ పదార్థాల నిర్వహణ, గ్రే వాటర్ నిర్వహణ, మౌలిక సదుపాయాలు తదితర అంశాలను జిల్లా యంత్రాంగం, శాఖల సమన్వయం, రాజకీయ నాయకత్వంతో ప్రణాళికాబద్ధంగా కొనసాగిస్తామని మంత్రి కందుల దుర్గేష్ వెల్లడించారు. గురువారం భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు, విశాఖ జిల్లా కలెక్టర్ హరీందర్ ప్రసాద్, జీవీఎంసీ కమిషనర్ కేతన్ గార్గ్తో కలిసి విశాఖపట్నంలోని రుషికొండ బీచ్ లో మంత్రి కందుల దుర్గేష్ పర్యటించారు. రుషికొండ బ్లూ ఫ్లాగ్ బీచ్ లో సౌకర్యాలను నిశితంగా పరిశీలించారు. బీచ్ లో దుకాణాలు నడుపుతున్న వారు, లైఫ్ గార్డులు తమ దృష్టికి తీసుకువచ్చిన సమస్యలకు తగిన పరిష్కారం చూపిస్తామని హామీ ఇచ్చారు. బీచ్ లో బ్లూ ఫ్లాగ్ ప్రమాణాల స్థాయిని కొనసాగించడమే కాకుండా beach సుందరీకరణకు మరిన్ని చర్యలు తీసుకుంటామని వెల్లడించారు. అదేవిధంగా బీచ్లో పర్యాటక సందడి పెరగడానికి అవసరమైన చర్యలపై చర్చించామని మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. అనంతరం beach రోడ్లో తిరగనున్న డబుల్ డెక్కర్ ఈవీ బస్సులను పరిశీలించారు. పర్యాటక ఆకర్షణగా నిలవబోతున్న hub of electrical double decker బస్సులు త్వరలోని విశాఖ నగరంలో సేవలందించనున్నాయని తెలిపారు.
అందరికీ నమస్కారం. ఏదైతే ఈరోజు రాష్ట్రంలో ఒక హ్యాపెనింగ్ సెక్టర్ ఏదైనా ఉంది అంటే అందులో ప్రముఖంగా వచ్చేది టూరిజం సెక్టర్. మరి చూసాం, గత సంవత్సరం రోజులుగా మన ప్రీతం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో రాష్ట్రంలో ఒక పక్క అభివృద్ధి, మరో పక్క సంక్షేమం పెద్ద ఎత్తున జరుగుతున్న విషయం కూడా చూస్తూ ఉన్నాం. మొన్ననే సుపరిపాలనలో తొలి అడుగు కూడా లాంచ్ చేసుకోవడం జరిగింది. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా పండగ వాతావరణంలో ఆ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అయితే ఈరోజు ప్రధానంగా ఏదైతే ఈ ఋషికొండ ఈ బ్లూ ఫ్లాగ్ సంబంధించిన బీచ్కి సంబంధించి ప్రత్యేకంగా అన్నగారు దుర్గేష్ గారు ఈరోజు ఇక్కడ రావటం, గతంలో కూడా చాలాసార్లు దీని మీద మాట్లాడడం జరిగింది. మన రాష్ట్రంలోనే ఈ గుర్తింపున్న beach, ఏకైక beach ఈ Rushikondabeach.
వైజాగ్ అనేది ఈరోజు ఒక సిటీ ఆఫ్ డెస్టినీగా ఉంది. మొత్తం ఫైనాన్షియల్ క్యాపిటల్గా, ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా అమరావతి ఉన్నప్పుడు కూడా ఆల్ హ్యాపెనింగ్ థింగ్స్ అని కూడా ఇక్కడ వైజాగ్లో జరుగుతూ ఉన్నాయి. ఒక పక్క IT కానీ, మరో పక్క టూరిజం కానీ, మరో పక్క రియల్ ఎస్టేట్ కానీ, ఇట్లా ఏ రకంగా తీసుకున్నా కూడా అవన్నీ కూడా వైజాగ్ సెంట్రిక్గా మనకు వస్తూ ఉన్నాయి. ఇప్పటికే ఒక పక్క టీసీఎస్ వచ్చింది, మొన్నే గూగుల్తో ఫైనలైజ్ అయింది, నిన్ననే కాగ్నిజెంట్ కూడా ఓకే చేశారు. మరో పక్క భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు నెక్స్ట్ ఇయర్ కల్లా స్టార్ట్ అవుతా ఉంది. ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో వైజాగ్ యొక్క గ్రోత్ ఎలా ఉంటుందో మనకి అర్థమయ్యే విధంగా చూపిస్తా ఉన్నాయి. మరి అటువంటి బ్యాక్గ్రౌండ్లో ఏదైతే స్టేట్లో ఉన్న ఏకైక beach ఈ Rushikonda beach, blue flag recognition ఉన్న beach. మీకు డౌట్ రావచ్చు, ఏంటి బ్లూ ఫ్లాగ్, దానివల్ల అడ్వాంటేజ్ ఏంటని. ఏదైనా ఇంటర్నేషనల్ టూరిస్ట్ వాళ్ళ ట్రావెల్ అడ్వైజ్లో, వాళ్ళ ట్రావెల్ ప్లాన్లో ఎక్కడికైనా ఒక బయట ప్లేస్కి వెళ్ళాలి, బీచెస్ చూడాలనుకుంటే వాళ్ళు ఫస్ట్ సేఫ్టీ, సెక్యూరిటీ, అలాగే అక్కడ ఎమ్యూనిటీస్, వాళ్ళకి ఎకో ఫ్రెండ్లీగా ఉన్నారు లేదా, టూరిస్ట్ ఫ్రెండ్లీగా ఉన్నారా లేదా, ఇవన్నీ అనేక పారామీటర్స్ చూసుకొని వాళ్ళ ట్రావెల్ అడ్వైజ్లో వాళ్ళు పెట్టుకుంటారు వాళ్ళ ప్లాన్లో. అటువంటి దానికి బ్లూ ఫ్లాగ్ ఏంటంటే అది ఒక ఐఎస్ఐ మార్క్ లాంటిది. అటువంటి బ్లూ ఫ్లాగ్ రికగ్నిషన్ మనకి ఈ బీచ్కి వచ్చింది. కాకపోతే అన్ఫార్చునేట్గా గత కాలంలో ఒకసారి కొంచెం ఆ మెయింటెనెన్స్లో అది మన తప్పు లేకపోయినా కూడా నేచురల్గా వచ్చే ఆ హిండ్రెన్సెస్ వల్ల అది మనకి తాత్కాలికంగా దాన్ని పెండింగ్ పెట్టడం, మళ్ళీ వెంటనే నేను అసెంబ్లీలో కూడా ఆ సబ్జెక్ట్ రైజ్ చేశాను. వెంటనే మినిస్టర్ గారు స్పందించి టూరిజం డిపార్ట్మెంట్కి అది మాట్లాడారు. జిల్లా యంత్రాంగం కలెక్టర్ గారు కానీ, కమిషనర్ గారు కానీ, ఈఎంఐడి వాళ్ళు కానీ మొత్తం అందరూ కూడా ఒక వార్ ఫుట్ బేస్ మీద దాని మీద రెస్పాండ్ అయ్యి ఎట్టి పరిస్థితుల్లో కూడా దీన్ని మళ్ళీ మనం దీన్ని రిటైన్ చేసుకోవాలి అని చెప్పి దాని మీద ఒక స్పెషల్ డ్రైవ్ పెట్టి మళ్ళీ 1 మంత్లోనే దాన్ని కన్ఫర్మేషన్ కూడా చేశారు. దీనికి మనస్ఫూర్తిగా టూరిజం డిపార్ట్మెంట్కి, జిల్లా యంత్రాంగం కూడా అభినందనలు తెలియజేయాలి.
వచ్చి కేవలం సముద్ర ప్రయాణం చేయటం మాత్రమే కాకుండా ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి అందాలు మరే ప్రాంతానికి లేవు. ఒక పక్కన అటవీ ప్రాంతం కానీ, సముద్ర తీర ప్రాంతం కానీ, పట్టణం కానీ, ఇవన్నీ చూసుకుంటే ఇంత అద్భుతమైన ప్రాంతం మరో చోట కనపడదు. దీన్ని మనం నిలబెట్టుకోవాలంటే మాత్రం అందరం కలిసి ఎఫర్ట్ చేయవలసిన అవసరం ఉంది. అదే విషయాన్ని చర్చించుకున్నాం. దీని మీద ఒక కార్యాచరణ తయారు చేసుకుంటాం. స్థానిక శాసనసభ్యులు మేము అందరం కలిసి దీని మీద ఎలా ముందుకు వెళ్ళాలని ఆలోచించుకుని ఖచ్చితంగా దీన్ని అద్భుతమైనటువంటి ప్రాంతంగా తీర్చిదిద్దడానికి కృషి చేస్తాం అనేటువంటి మాటను తెలియజేస్తాం. తొందరలోనే మీకు ఒక నిర్ణయం చెప్తాం. దాంతోపాటు ఇవాళ ట్రయల్ రన్ జరుగుతుంది. డబుల్ డెక్కర్ ఒకటి మనకి ఈ మొత్తం ఈ beach ప్రాంతం అంతటిని కూడా సందర్శించడానికి, మనకి సందర్శకులకి ఇవ్వడానికి డబుల్ డెక్కర్ తయారు చేసాం. దానికి సంబంధించి కూడా ఒక ట్రయల్ రన్ ఇవాళ జరిగి రేపు జూలై 15 తారీఖు, ఇంకా డేట్ ఫిక్స్ చేయలేదు, అందరం మాట్లాడుకుని డేట్ ఫిక్స్ చేసుకుంటాం. చేసుకుని దాన్ని ప్రారంభిస్తాం. ప్రారంభించినప్పుడు ప్రారంభించి ఈ పర్యాటక ప్రాంతాలన్నింటినీ చూసే క్రమంలో మన ఋషికొండ ప్యాలెస్ని కూడా అంతర్భాగం చేయాలన్నటువంటి ఒక ఆలోచన చేస్తా ఉన్నాం. అది ముఖ్యమంత్రి గారి సమ్మతి వచ్చిన వెంటనే దాన్ని ముందుకు తీసుకెళ్తాం.